TV four Telugu news కి స్వాగతం. మెదక్ జిల్లా టేక్మాల్ మండల కేంద్రంలోని తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. స్థానిక చౌరస్తా వద్ద ఉన్న ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహానికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు జూనియర్ కళాశాల విద్యార్థులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు భక్తుల వీరప్ప మాట్లాడుతూ ఆరు దశాబ్దాల పాటు తెలంగాణ రాష్ట్ర ఆవశ్యకతను చాటి చెప్పిన మహోన్నత ఉద్యమ శిఖరం తెలంగాణ సిద్ధాంతకర్త, ఉద్యమ స్ఫూర్తి ప్రదాత ఆచార్య కొత్తపల్లి జయశంకర్ జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అలుపెరగని పోరాటం చేసిన నాయకుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని అన్నారు. ఆయన ఆశయ సాధన కోసం కేసీఆర్ కృషి చేస్తున్నారని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలోని మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు, జూనియర్ కళాశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. अमर है, अमर है, अमर है, अमर है, अमर है, अमर है। जोहार आचार्य जयशंकर సార్ को జోహార్.
ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా శుభాకాంక్షలు. ఈరోజు మనం జయశంకర్ గారిని ఎందుకు గుర్తు చేసుకుంటామో మన అందరికీ తెలిసినటువంటి విషయమే. ఎందుకంటే ఆయన యొక్క కృషి, ఆయన యొక్క శ్రమ, ఆయన యొక్క పట్టుదల. ఎందుకంటే మనల్ని ఇంతకుముందు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకు అనేక రకాలుగా మా అన్యాయం చేయడం జరిగింది. స్థానికంగా కానీ, నీటి పరంగా కానీ, ఉద్యోగాల పరంగా కానీ, వాటన్నింటినీ కూడా మనది మనం సాధించుకోవాలనేటువంటి ఒకే ఒక ఉద్దేశం చేత మన మనకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రజల్లోకి తీసుకుపోవడానికి నాయకుడు కావాలి, నాయకుడిని ఎంచుకుని ఆయన ద్వారా మనందరికీ పరిచయం చేసి మనలో ఉద్యమాన్ని రగిలించి ఒక ఉద్యమకర్తగా తను నిలిచి ఈరోజు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. అయినప్పటికీ కూడా ఆయన యొక్క ఆశయాలను, ఆయన యొక్క ఆశలను సిద్ధించాలని అందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ, జై.
అర్పిస్తున్నాం. Jayashankar sir Kakatiya university vice ఛాన్సలర్గా ఉన్నప్పుడు ఆయనను కొంతమంది అధ్యాపకులు, రాజకీయ నాయకులు సన్మానం చేస్తున్న సందర్భంలో నాకు సన్మానం వద్దు, తెలంగాణ నే నా ధ్యేయం, తెలంగాణ రాకపోవడం వల్ల ఈ ప్రాంతంలో ఉండేటటువంటి నీళ్లు, నిధులు, నియామకాల మీద నష్టం జరుగుతుందని ఈ సందర్భంగా ఎన్నో ఉద్యమాలు వచ్చినాయి. మరి తెలంగాణ ఉద్యమాలు ఉవ్వెత్తున లేచి మళ్ళీ చల్లారిపోయినటువంటి పరిస్థితుల్లో ఈ ఉద్యమాలు తెలంగాణ సాధించాలంటే రాజకీయంగా ఖచ్చితంగా ఇన్వాల్వ్మెంట్ చేయాలి. దానికి సరి అయినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి తెలంగాణ సాధనలో నేను కేసీఆర్ గారికి తోడు ఉండి దాని యొక్క తెలంగాణ యొక్క భావవ్యాప్తిని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులకు, విద్యార్థులకు, మరి యువకులకు భావవ్యాప్తి చెందింపజేసి ఉద్యమాన్ని ఉవ్వెత్తున తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని గుర్తించినటువంటి మహానాయకుడు మన జయశంకర్ సార్. చివరి ప్రాణం పోయే వరకు కూడా ఉద్యమాల్లో ఉండి మరి ఆయన ఒక బ్రహ్మచారిగా తెలంగాణ కోసం, సాధన కోసం మరి బ్రహ్మచారిగా ఉంటూ తెలంగాణ సాధించడమే ఒక లక్ష్యంగా రాజకీయాలను అన్ని రాజకీయ పార్టీలను ఏకదాటికి తీసుకొచ్చి కేసీఆర్ గారి నాయకత్వం లోపల తెలంగాణ సాధించుకోవాలని ఒక పట్టుదలతో మరి ఆయన నిరంతరం కృషి చేసినటువంటి కృషివల్యుడు జయశంకర్ సార్ గారు. ఆయన కల మేరకు, కోరిక మేరకు తెలంగాణ అనేటటువంటిది ఆయన సిద్ధాంతకర్తగా ఉంటూ సాధించుకోవడం జరిగింది. నిజంగా ఆయన చెప్పిన విధంగానే ఎప్పుడైతే మన తెలంగాణ మనకు రా వచ్చిందో అప్పుడు నిధులు, నియామకాలు, అదేవిధంగా నీళ్లు ఒక అంచెలంచెలుగా ఎదగడం అనేటటువంటిది సాధ్యమైంది. కాబట్టి మరి చరిత్ర ఉన్నంత మట్టుకు తెలంగాణ చరిత్ర ఉన్నన్ని రోజులు కూడా జయశంకర్ సారు చిరస్మరణీయుడు. ముఖ్యంగా ఈ టేక్మాల్ మండల కేంద్రంలో మన గ్రామానికి మొట్టమొదటిగా జయశంకర్ సార్ యొక్క విగ్రహాన్ని ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం అనేటటువంటిది నిజంగా ఉద్యమానికి అది చిహ్నంగా ఉంటుందని, ఉద్యమకారుల యొక్క శ్రమకు అది గుర్తింపుగా జయశంకర్ సార్ ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ మనం కూడా.
మండలంలో టేక్మాల్ చౌరస్తా గల ప్రొఫెసర్ జయశంకర్ జయశంకర్ సారి ఎనభై తొమ్మిదవ జయంతి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఆయన వరంగల్ జిల్లా ఆత్మకూరు మండలం అక్కంపేట గ్రామంలో జన్మించిన వ్యక్తి. విద్యార్థి దశ నుంచి పోరాట పటిమ గల వ్యక్తి. ఆయన తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని ఎండగట్టడానికి విద్యార్థి దశలోనే తన ఉద్యమాన్ని స్టార్ట్ చేసి తెలంగాణ కోసం హార్నిశలు కృషి చేసినటువంటి వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ సార్. ఆయనకు ఒక చేదోడు వాదోడుగా ఒకరు ఉండాలి, ఈ నాయకుని తయారు చేయాలి తెలంగాణలో అనే ఉద్దేశంతో మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి నాయకత్వంలో ఆయన తెలంగాణ యాస భాష మాట్లాడగల వ్యక్తి. అన్ని సభల్లో అందరి రాజకీయ నాయకుల వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆయన మాట్లాడే మాట్లాడే పటిమ గల వ్యక్తి అని ఆయన ఆయన కోసం.
ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి సందర్భంగా విచ్చేసినటువంటి నాయకులకు, తెలంగాణ ఉద్యమకారులకు, విద్యార్థిని విద్యార్థులకు మరియు అధ్యాపకులందరికీ జయశంకర్ సార్ జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ, జయశంకర్ సార్ గారు తెలంగాణ కోసమే పుట్టి తెలంగాణ కోసమే చచ్చినాడు. పుట్టుక నీది, చావు నీది నీది బ్రతుకంతా తెలంగాణది అనే అనే సంకల్పంతో జయశంకర్ సార్ గారు కేసీఆర్ గారిని తెలంగాణ అయితే కేసీఆర్ వల్లనే సాధ్యమవుతుందని తెలంగాణ జరుగుతున్న అన్యాయాన్ని కేసీఆర్ గారికి వివరించి నీళ్లు, నిధులు, నియామకాల్లో చాలా అన్యాయం జరుగుతుంది, మనం మన తెలంగాణ మనం సాధించుకోవాలి.